అయ్యా బంగారు తెలంగాణ రథసారథి సీఎం కేసీఆర్ సారు, మాలాంటి ఎస్టీ లంబాడ దళితుల భూములు లాక్కుంటూ అక్రమ కేసులు నమోదు చేపిస్తున్న మీ టీఆర్ఎస్ నాయకులు కొందరు చల్లగా ఉండాలి, చల్లగా ఉండాలి, చక్కగా ఉండాలి, హాయిగా ఉండాలి అంటూ మన తెలంగాణ బందుకు మరొక్క మారు పిలుపునివ్వాలంటూ అభ్యర్థిస్తున్న ఈ ఎల్హెచ్పిఎస్ నాయకులు, ఆర్టీఐ యాక్టివిస్ట్ లక్ష్మాతండా ఎస్టీ లంబాడ బాధితులు ఏమంటున్నారో మీరే వినండి మిత్రమా.
నీరజ గారి
हमें अन्याय कर बापू तू इधर सारी मलके मासे न्याय करतो आरो छी। हम घर घर भाई छा बापू। हाँ टीआरएस पार्टी वाला हमें जबर पार्टी हाँ अधिकारम छकन के ताणी हमें भाटी पड़ा रो बापू। मधुरिया लखन रघु बाबू हमें पप्पड़ भाटी पड़ा रो बापू। चार जना राजकीय मा फरोज गोवन कळे नहीं बापू। हमें भाटी कसन घर रो चहु बापू। तो धोई दुस कूली नाली करन बचावा छा बापू। हम हमार गुरी धरणा करो बापू। हम ग्वारेन हमार गुरी चन दे सरपंच भरता बापू। तो धोक दूँ बापू। देख बापू मैं ग्वार भाई छू बापू। धोक दूँ बापू ग्वारे छु एन कटकाल मेर बापू जाली गलगेस बापू। तो दस आंगली धोक दूँ बापू। हम आसाम
లక్ష్మా తండా కాంతి లక్ష్మా తండా నుంచి వాతే కరితాం బాపు. हम ग्वारिया ग्वार भाई छा। लक्ष्मी नीरजार भर्ता रघु।
మీడియా సార్లేనే కేసీఆర్ సారేనా సే నమస్కారం బాపు. आज రైతులను అన్యాయం జరిగిరిసుకే దాడైనా ధర్నాలు కర్రేచే రాష్ట్ర వ్యాప్తంగా. वो टीआरएस पार्टी वाले हमार जमी कन्नाई को तरह तरह अलगा छा। हमारे మా తాత ముత్తాతల కాలం ఏంటి చదువుకున్న జమీ ఏ జమీన్ ఊ టీఆర్ఎస్ పార్టీ నాయకుడు లక్కినేని నీరజ భర్త కల్లూరు మండలం నీరజ భర్త లక్కినేని రఘు ఆతాణి హమేన్ దాడి ఇబ్బంది పెట్టరు సార్. ఏ జమీన్ కోసులు కానీ దేఖరో సార్. ఏ జమీన్ पर పోలీసులేనే కాయ కొనే ఎంఆర్ఓ సారేనే ఎస్ఐ ఇసే లాతాణి హమెన్ దాడి ఇబ్బంది పెట్టరు పక్కు. ఈ జరిగిస్తే తమ ఇసే ధర్నా కర్రేచు కాయంతో ఈ हमें हमारे जमी గురించి కూడా తమ ధర్నా కర్ను के दाणे सीएम सारे ने मीडिया वाले ने इससे ने धोख दे बापू हमें साय
तीसरी
కల్లూరు మండలం బాపు जाई वजह बापू धोक दियो बापू साहब डंडोर करियो टांगे पर जाए बापू।
हाँ बापू।
हमार जमी कौन वर्षे छे।
లక్కిన నీరజ భర్త రఘు సారు మాకి బాగా ఏడిపిస్తుండు.
నీరజ.
అందరికీ నమస్కారం. నా పేరు కేలోత్ కృష్ణ, ఆర్టీఐ యాక్టివిస్టు, బీజేపీ గిరిజన మోక్ష కల్లూరు మండల అధ్యక్షుడిని. ఈరోజు కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం పెట్టిన చట్టాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని రద్దు చేయాలని చెప్పి అఖిలపక్ష బృందంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా జరుగుతుంది. అంటే ఇక్కడ ఈ కల్లూరు మండలంలోనే అధికార పార్టీ నాయకులైన రఘు గారు ఇక్కడ గిరిజనుల అక్రమంగా తరతరాల నుంచి ఉన్న ఆస్తుల్ని ఆక్రమించుకోవాలని అక్రమ కేసులు పెట్టి కేంద్ర ప్రభుత్వం పెట్టిన చట్టాలపైన మీరు ధర్నాలు చేస్తుండ్రు. కానీ ఎస్సీ ఎస్టీల భూములపైన కానివ్వండి, ఎస్సీ ఎస్టీల మీద జరిగే దాడులు కానివ్వండి, ఎస్సీ ఎస్టీల మీద పెట్టే కేసులపై కూడా ధర్నా చేయాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో అక్రమ కేసులు బలైన వాళ్ళలో నేను ఒకరిని కూడా ఉన్నానని కూడా మీకు గుర్తు చేస్తూ, రైతులు నష్టపోతున్నారని చెప్పి మీరు ధర్నా చేశారు. మరి ఇక్కడ గిరిజనులు భూములు పోగొట్టుకుంటున్నారు. మీ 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 పేరు చెప్పి అధికార పార్టీ నాయకులే భూములు లాక్కుంటున్నారు, అధికార పార్టీని అన్న అడ్డం పెట్టుకుంటున్నారు, మీ పేరుని అడ్డం పెట్టుకుంటున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టుకుంటున్నారు. గిరిజనులు రైతులు గారా? ఎస్సీ ఎస్టీలో రైతులు లేరా? వీళ్ళ కోసం ఎవరు ధర్నాలు చేయాలా? వీళ్ళ కోసం మీరు కూడా ధర్నా చేయాలా? వీళ్ళ కోసం వీళ్ళ గిరిజనుల భూములు గిరిజనులకే ఉండాలని చెప్పేసి కూడా మీరు ధర్నా చేయాలని కూడా మీకు సవినయంగా నేను కోరుకుంటున్నాను.
కల్లూరు మండలం లక్ష్మీ లక్ష్మీతండ గ్రామంలో మేము లంబాడకుల పోరాట సమితి తరఫున పర్యటించడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం పిలుపు మేరకు ఎనిమిదో తారీఖు కేసీఆర్ పిలుపుతోనే మేము బంద్ను ప్రకటించాం. ఎందుకంటే ఈరోజు వ్యవసాయ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి పిలుపివ్వడంతో అఖిలపక్షాల ఆధ్వర్యంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం పూర్తిగా బంద్ చేశాం. కానీ మేము ఒకటే ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఎల్హెచ్పిఎస్ లంబాడకుల పోరాట సమితి తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీలు భూములు ఇవాళ అధికార పార్టీ నాయకులు లాక్కుంటున్నారు. దాదాపుగా లక్ష్మణ తండాలో అధికార పార్టీ అధికార పార్టీ సర్పంచ్ భర్త సర్పంచ్ నీరజ భర్త లక్కినేని రఘు లక్ష్మణతండా గ్రామంలో ఇవాళ నా భూమి ఉందని చెప్పేసి ఇవాళ గిరిజనులపై పోలీస్ అధికారులతో దాడి చేపించడం, ఎంఆర్ఓ గారితో ఎంఆర్ఓ గారిని తీసుకురావడం, ఇలా దాడి చేయడం, దీన్ని ఎల్హెచ్పిఎస్ లంబాడకుల పోరాట సమితి తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఒకటే అడగదలుచుకున్నాం, ఇవాళ మీరు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తున్నారు కాదంట్లే, అధికార పార్టీ వాళ్ళు లాక్కుంటుంటే ఈ అధికార పార్టీ వాళ్ళు కూడా గిరిజన పక్షాన ధర్నా చేయాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మేము చూస్తూ ఈ ఈ ఖమ్మం జిల్లాలో చాలా కేసులు చూస్తున్నాం, గిరిజనుల మీద ఎక్కువ దాడి జరుగుతుంది, ఎస్సీ ఎస్టీ బీసీల మీద దాడులు జరుగుతున్నాయి, ఎస్సీ ఎస్టీ భూములు భూములు లాక్కుంటున్నారు. ఇవాళ కల్లూరు మండలంలో లక్ష్మణతండ గ్రామం ఒకటి, అదేవిధంగా తల్లాడ మండలంలోని భూములు కూడా ఎస్సీ వాళ్ళు లాక్కున్నారు. అదేవిధంగా కల్లూరు మండలంలో సంగారెడ్డి చెరువు గురించి ఆవేళ దాదాపుగా మూడు నెలల నుంచి పోరాటం చేసినా సరే అధికార పార్టీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఇవాళ అధికార పార్టీ వచ్చేసి ధర్నా చేసింది కాదంటలే, కానీ ఈ ధర్నాను కూడా ఈ లక్ష్మణతండ గిరిజనులు కూడా ధర్నా వాళ్ళ తరఫున ధర్నా చేయాలని చెప్పేసి లంబాడాకుల పోరాట సమితి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఒకటే అడగదలుచుకున్నాం, సర్పంచ్ లక్కినేని నీరజ భర్త లక్కినేని రఘు ఇవాళ నువ్వు అధికార పార్టీని అడ్డు పెట్టుకొని గిరిజనులపై దాడి చేస్తే మేము చూస్తూ ఊరుకోం. ఎందుకంటే మేము ఒకటే అడగదలుచుకున్నాం, నువ్వు కల్లూరు మండలాన్ని నలభై సంవత్సరాల నుంచి ఆశిస్తున్నావు. నలభై సంవత్సరాలని చేయలేని పని ఇవాళ సర్పంచ్ అని చెప్పేసి నువ్వు ఇవాళ వీళ్ళపై దాడి చేస్తే మాత్రం మేము ఒప్పుకోం. నలభై సంవత్సరాలు లేనిది నీకు భూమి ఇప్పుడు ఎందుకు వచ్చిందని చెప్పేసి నేను అడుగుతున్నా. ఎందుకంటే నువ్వు నలభై సంవత్సరాల నుంచి ఈ భూమి మీద రావచ్చు కదా. అంటే ప- అధికార పార్టీలో లేనని చెప్పేసి ఇవాళ పార్టీని అడ్డు పెట్టుకొని, సర్పంచ్ పదవిని అడ్డు పెట్టుకొని నువ్వు భూ- ఈ భూమి మీద వస్తే మాత్రానికి చూస్తూ ఊరుకోం.